సాగు చేస్తే లాభాలే లాభాలనుకున్నారు. దశ తిరుగుతుందని సంబరపడ్డారు. తీరా చూస్తే రేట్లు పడిపోవడంతో దిక్కుతోచని స్థితిలో పడ్డారు. గోదావరి జిల్లాలో Palm Oil రైతుల పరిస్థితి.
Palm Oil ధరలు ఏడాది మొదట్లో టన్ను ఇరవై ఒక్క వేల వరకు ఉండేది. దీంతో రైతులు సంబరపడిపోయారు. ఎప్పుడూ లేని లాభాలు వస్తాయని అంచనా వేశారు. పెట్టుబడులు కూడా భారీగానే పెట్టారు. కానీ అంతకంతకు ప్రతి నెలా రేటు పడిపోతూ వచ్చింది. ఇప్పుడు పద్దెనిమిది వేల దిగువకు చేరింది. గతంలో ఉక్రెయిన్ యుద్ధ సమయంలో దిగుమతులు నిలిచిపోవడంతో దాదాపు ఇరవై నాలుగు వేల వరకు రికార్డు స్థాయిలో రేటు పలికింది. తర్వాత పన్నెండు వేలకు కూడా కొనేవారు కనిపించలేదు. ఈ ఏడు నష్టాలు ఉండబోవని భావించారు. కానీ కేంద్రం దిగుమతి సుంకం పదిహేడు శాతానికి తగ్గించింది. దీంతో ఇతర ప్రాంతాల నుంచి Palm Oil భారీగా వస్తోంది. ఇటు లోకల్ పంటకు డిమాండ్ పడిపోయింది.
ఇరవై వేలు ఇచ్చేవారండి టన్నుకి. ఇప్పుడు పద్దెనిమిది వేల ఆరు వందలు పడిపోయింది. మరి గత ప్రభుత్వం బాగా చేసినప్పుడు ఈ ప్రభుత్వం కూడా మరి మమ్మల్ని ఆదుకోవాలి కదా. దీనివల్ల మాకు చాలా నష్టపోతున్నాం రైతులు. మరి దీన్ని మీరు కూటమి ప్రభుత్వం దీన్ని పట్టించుకుని మమ్మల్ని ఆదుకోవాలని కోరుకుంటున్నాం. మాకు కనీసం మద్దతు ధర ఒక ఇరవై వేలు అన్నా ఉంటేనే కానీ రైతు గిట్టుబాటు ధర లేదండి. దాని గురించి మీరు కొంచెం ఆలోచించి మమ్మల్ని గుర్తించండి.
ఆశించిన దానికన్నా దిగుబడులు ఎక్కువగా రావడంతో ప్రస్తుతం టన్ను పద్దెనిమిది వేలు పలుకుతోంది. ఇదే కంటిన్యూ అయితే పెట్టిన పెట్టుబడులు కూడా రావని రైతులు ఆందోళన చెందుతున్నారు. స్థానిక పంటకు ప్రాధాన్యత కల్పించాలని, ఆ దిశగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు.